హాయ్ అందరికీ, welcome back to Jaihanvik creations. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫిష్ కర్రీ. చూడ్డానికి ఏంది ఇంత బాగుంది అనిపిస్తుంది కదా, తిన్నా కూడా అంతే బాగుంటుంది. బిగినర్స్తో సహా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. చేపల కూర అంటేనే అబ్బా చేపల కూర చెయ్యాలా అనిపిస్తుంది కదా, కానీ ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేస్తే అసలు కష్టమే అనిపించదు. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా చేపల కూర అనేది, కానీ ఈ ప్రాసెస్లో మటుకి నాకు తెలిసి ఎవరు చేస్తుండరు. ఇది అంత గ్యారంటీ. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామా. ముందుగా ఇక్కడ త్రీ కేజీ చేపలకి కేజీకి వంద గ్రాముల చొప్పున చింతపండు తీసుకుని నానవేసుకోవాలి. అంటే ఇక్కడ మూడు వందల గ్రాముల చింతపండుని తీసుకుని ఈ విధంగా పులుసు చిక్కగా కావాలి అంటే తక్కువ వాటర్ పోసుకుని నానపెట్టుకోండి. ముక్కలు చూసారు కదా, ఈ విధంగా ఉంటేనే చేపల కర్రీ అనేది చాలా బాగుంటుంది. కూర మనకి నీచు వాసన రాకుండా ఉండాలి అంటే ముందుగా చేపలను నిమ్మకాయ కానీ పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి కడిగితే మనం తిన్నాక కూడా చెయ్యి వాసన చూసుకుంటే నీచు వాసన అనేది ఉండదు. ఇప్పుడు రెండు స్పూన్లు సాల్ట్, అలాగే కొంచెం పసుపు, సరిపోయినంత కారము. కారం అయితే ఎక్కువే పడుతుంది చేపల కూరకి. ఇలా ముక్కలకి కలిపి పక్కన పెట్టుకోవాలి. ముక్కకి బాగా ఉప్పు కారం పడుతుంది. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే జీలకర్ర, ఆవాలు, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా వేపుకోవాలి. కలర్ మారేంత వరకు వేపుకోవాలి. చూడండి ముక్క ఎలా ఉందో, ఇక్కడ ముక్కకి బాగా ఉప్పు కారం పట్టింది కదా. ఆ తర్వాత ఇలా ఫ్రై అయినాక కొంచెం అల్లం పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసి పచ్చి వాసన పోయిన తర్వాత ఈ ముక్కల్ని మెల్లగా వేసుకోవాలి. అందులో స్టార్టింగ్లో అయితే గరిటె పెట్టి తిప్పుకోవచ్చు. అలాగే ఉడకంగా ఉడకంగా అయితే అసలుకి మనం గెంటె అయితే పెట్టకూడదు చేపల కూరలో, ఎందుకంటే ముక్కలు చిదురవుతాయి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలి. పులుపు చూసి కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేపల కూర బాండిని పట్టుకుని చుట్టూరు తిప్పితే మొత్తం కలుస్తుంది. ఆ తర్వాత మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఈ ఫిష్ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే కొన్ని ధనియాలు, అలాగే జీలకర్ర, నాలుగు మెంతులు, నాలుగు మిరియాలు వేసి వేపుకోవాలి. ఈ విధంగా కలర్ మారిన తర్వాత మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. సాల్ట్ కర్రీలో కొంచెమే వేసాం కదా, దీంట్లో కొంచెం వేస్తే బాగా గ్రైండ్ అవుతుందని వేసాను. ఇది మసాలా పొడి అయితే కాదు. ఈ పొడి ఎందుకు వేస్తాము అంటే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది, నీచు వాసన కూడా అనిపించదు. ఆ పొడి వేసిన తర్వాత ఆ వాసనకే మనకి తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ పొడి వేస్తే. ఇప్పుడు సగం ఉడికింది ఫిష్ కర్రీ. ఈ ఉడికిన ఫిష్ కర్రీలో కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసి ఇలా పైనుంచి గరిటెతోటి ఇలా అద్ది మూత పెట్టేస్తే మొత్తం ఉడికిన తర్వాత ఇలా వచ్చింది. పైకి చూడండి ఉడికి చేప ముక్క ఎలా కనిపిస్తుందో. లాస్ట్లో మనకి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ వేసి పక్కన పెట్టుకుంటే టూ త్రీ డేస్ కానీ అలాగే ఉంటుంది చేపల కర్రీ, అస్సలు పాడు కాదు. చూడండి చల్లారిపోయిన తర్వాత ఎలాగ కనిపిస్తుందో కర్రీ.
ఈ కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది ఈ ప్రాసెస్ అయితే. ఇప్పుడు గరిటెతోటి మెల్లగా తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి, ముక్కలు విరిగిపోకుండా. ఈ విధంగా మసాలాస్ ఏం యూజ్ చేయకుండా ఇంత సింపుల్గా అలాగే ఫాస్ట్గా టేస్ట్గా కూడా చేసుకోవచ్చు. వీడియో నచ్చిందా అలా అయితే మర్చిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.